సిద్దిపేట జిల్లా కేంద్రంలోని గణేష్ నగర్ హనుమాన్ ఆలయంలో ఏర్పాటు చేసిన సిద్ధి వినాయకుని అలంకరణ పూజలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. రంగవల్లులతో వినాయకుని, శివలింగం ప్రతిరూపాలను ఏర్పాటు చేసి దాని చుట్టూ సహస్ర దీపాలంకరణ చేసి అందంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకుడు చిలుకమర్రి వెంకటరమణ మాట్లాడారు. గణేష్ నవరాత్రుల్లో భాగంగా ప్రసన్నాంజనేయ ట్రస్ట్ మహిళా గోష్ఠి ఆధ్వర్యంలో మట్టి వినాయకుణ్ణి ప్రతిష్ఠించినట్టు తెలిపారు. పూర్వం వర్షాకాలంలో చెరువుల్లోని నీరు కలుషితమై వ్యాధులు ప్రబలేవని, వినాయకుడికి పూజలో సమర్పించిన ఇరవై ఒక్క ఆకులను చెరువులో కలపడం ద్వారా ఆ నీరు శుద్ధి అయ్యి తాగడానికి అనుకూలంగా మారేవని తెలియజేశారు. దీపాలంకరణ జరిగిందని, అనంతరం కుంకుమార్చన, శోభాయాత్ర జరుగుతుందని తెలిపారు. అందరూ మట్టి వినాయకులను ప్రతిష్ఠించి ప్రకృతికి, పర్యావరణానికి హాని కలగకుండా వినాయక నవరాత్రులు నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు.
ఆదినాయకుడు, విఘ్నకారకుడు వినాయకుడు. వినాయకుడిని ఎవరైతే ఆరాధిస్తారో వారందరూ కూడా సకల విఘ్నాలు తొలగిపోయి అన్ని కార్యాలు కూడా నెరవేరుతాయి. ఏ శుభకార్యంలో జరిగినా ఏ శుభకార్యం జరిగినా ముందుగా విఘ్నేశ్వరుని పూజించిన తర్వాతనే మనము అన్ని కార్యక్రమాలు కూడా ప్రారంభమవుతాయి. వినాయకుడు అంటేనే ప్రకృతి, ప్రకృతిని ఆరాధించడం యొక్క భావన ఏదైతే ఉందో అది వినాయకుడిని ఆరాధించడం. పూర్వకాలంలో చెరువులలో ఈ వర్షాకాలంలో నీళ్లు కొత్త నీరు విచ్చేసి రావడం వలన అనేక రోగాలు, అంటురోగాలు వచ్చేటివి. ఈ వినాయకుని సమర్పించినటువంటి ఇరవై ఒక్క ఆకులు ఏవైతే ఉన్నాయో వాటిని వినాయకుని పూజ, వినాయక చవితి రోజున వినాయకుడిని అర్చించి తెల్లవారి ఆ ఆకులన్నీ కూడా చెరువులో కలపడం వలన ఆ నీరంతా శుద్ధి అయి మనకు తాగడానికి అనుకూలంగా ఉంటుండే.
ఆ విధంగా మేము శ్రీ గణేష్ నగర్ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో ప్రసన్నాంజనేయ స్వామి ట్రస్టు మరియు మహిళా గోష్ఠి ఆధ్వర్యంలో నవరాత్రులు జరుపుతున్నాం. ఇక్కడ ప్రకృతిని, పర్యావరణాన్ని కాపాడాలని చెప్పి వినాయకుడిని, మట్టి వినాయకుడిని ఇక్కడ ఏర్పాటు చేశాము. మంగళవారం రోజున గణపతి హోమం అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ రోజున స్వామివారికి మహిళలంతా కూడా దీపాలతో అలంకరణ చేసి అర్చన చేశారు. ఇది దీప అలంకరణ అర్చన కార్యక్రమం జరిగింది. ఈ విధంగా అందరూ కూడా మట్టి వినాయకులను ఏర్పాటు చేసి పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడాలి. ఆదినాయకుడు వినాయకుడు అయినటువంటి ఆ సిద్ధి వినాయకుని స్వామి యొక్క నవరాత్రులు శుద్ధిగా, శుచిగా పర్యావరణాన్ని కాపాడుతూ జరుపుకొని ఎక్కడ లేని విధంగా మన గణేష్ నగర్ ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయంలో మొదటిసారిగా ఇక్కడనే నిమజ్జనం చేయడం జరుగుతుంది. అందరూ కూడా అట్లనే వచ్చే సంవత్సరమైనా మట్టి వినాయకులను ఏర్పాటు చేసి అట్లనే ఎక్కడైతే ప్రతిష్ఠ చేశారో అక్కడే నిమజ్జనం జరిపి ప్రకృతిని, పర్యావరణాన్ని రాబోయే కాలంలో మనందరికి అందించేటట్టు చేయాలని చెప్పి మా యొక్క ప్రార్థన.
వినాయక నవరాత్రోత్సవాల్లో భాగంగా అన్ని రకాల పూసలను వినియోగించి అత్యద్భుతంగా గణనాథుని చిత్రాన్ని చిత్రించి రామకోటి కార్యాలయంలో ఆవిష్కరించి ప్రత్యేక పూజలు చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణానికి చెందిన శ్రీరామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షులు, భక్తిరత్న, కళారత్న, సేవారత్న అవార్డు గ్రహీత రామకోటి రామరాజు మాట్లాడుతూ అన్ని విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుణ్ణి తొమ్మిది రోజుల పాటు భక్తులు భక్తి శ్రద్ధలతో వేడుకుంటారన్నారు. భక్తితో భగవంతుని చిత్రాలు ఎన్నో చిత్రించానని, భగవంతుని ఆశీస్సులు ఉంటే సాధించనిది ప్రపంచంలో ఏదీ లేదన్నారు.
జై శ్రీరామ్, జై గణేష. వినాయక నవరాత్రుల శుభ సందర్భంగా ఈరోజు వినూత్న చిత్రానికి చిత్రించడం జరిగింది. గజ్వేల్లోని శ్రీరామకోటి భక్త సమాజం గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వేలాది రకాల చిత్రాలను, ఎన్నో రకాల చిత్రాలను ఎన్నో విధంగా చిత్రించడం జరిగింది. ఈ సందర్భంగా వినాయక నవరాత్రుల సందర్భంగా ఒక వినాయకుని చిత్రాన్ని వినూతనంగా చిత్రించాలని ఒక సంకల్పంతో పూసలను ఉపయోగించడం జరిగింది. అన్ని రకాల పూసలను ఉపయోగించి రెండు రోజులు శ్రమించి ఆ యొక్క గణనాథుని అనేది అత్యద్భుతంగా చిత్రించడం జరిగింది. ఈ యొక్క చిత్రం కూడా రామకోటి కార్యాలను ఆవిష్కరించి ప్రత్యేకంగా పూజించడం జరిగింది. భక్తులు కూడా చాలామంది తిలకించి కూడా అద్భుతంగా ఉందని ఆ యొక్క చిత్రాన్ని తిలకించారు. తొమ్మిది రోజుల పాటు నవరాత్రుల పాటు భక్తులు భక్తి శ్రద్ధలతో ఆ గణనాథుని కరుణా కటాక్షాలు పొందుతారని, అదేవిధంగా ప్రతి వ్యక్తి కూడా భగవంతుని సేవలో తరించాలని, సమయం దొరికినప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణే కానీ లిఖిత సంఖ్యనే కానీ లిఖించాలని రామ్ గజ్వేల్లోని రామకోటి భక్త సమాజం కోరుకుంటుంది. అదేవిధంగా ప్రతి భక్తుడు కూడా తొమ్మిది రోజుల పాటు ఆ యొక్క గణనాథు సేవలో తరించాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్, జై గణేష.
గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో ఆర్యవైశ్య భవన్లో వినాయక మండపం వద్ద బొజ్జ గణపయ్యకు పది లక్షలతో అలంకరించి భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఐదు వందల నోట్లు, రెండు వందల నోట్లు, వంద నోట్లతో అలంకరించి మంగళహారతులతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు హుస్నాబాద్ హైస్కూల్లో ప్రతిష్ఠించిన గణపతికి స్కూల్ పిల్లలు నూట ఒక్క రకాల నైవేద్యాలను సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం విద్యార్థులు బొజ్జగణపయ్యను పూజించారు. తమకు విద్యాబుద్ధులు చక్కగా రావాలని విద్యార్థులు వెరైటీగా తమకు తామే మొట్టికాయలు వేసుకుంటూ బస్కీలు తీస్తూ సాష్టాంగ నమస్కారం చేశారు.